సర్వాధికారి పరమోపకారి అయిన యేసునామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుంటూ క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని తెలిపేటువంటి కొన్ని తలంపులు మరి చెప్పుకుందామండి. మరి దేవుని యొక్క కృప వల్ల క్రిస్మస్ కాలంలో ఎన్నో తలంపులు, క్రిస్మస్ ను ఆరాధించేటువంటి భక్తుల యొక్క తలంపుల్ని సేకరించడంలో మరి ప్రతిరోజు చెప్పుకోవడానికి ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టి నేను స్తుతిస్తూ మరి ఆ దేవుని యొక్క ఆ జ్ఞానం కావాలంటే దేవుడు మనకు అనుగ్రహించేవాడు, వివేకం కావాలంటే ఇచ్చేవాడు. దానియేలు రెండు ఇరవై ఒకటిలో ఉంది. అయితే థామస్ అల్వా ఎడిసన్ బల్బు తయారు చేసిన ఆయన బైబిల్ నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించాను అన్నాడు. మరి తగ్గాల్సిందే అంటుంది వాక్యం, తగ్గలేదే అంటుంది లోకం. కానీ తగ్గినప్పుడే మనకు క్రీస్తులాగా చరిత్రలో నిలబడిపోతాం. తగ్గింపు చాలా విలువైన ఆభరణం. మనం సృష్టించుకున్న దేవుళ్ళు అనేకం, కానీ మనల్ని సృజించిన వాడు ఒక్కడే. మరి మనం నమ్మేది బైబిల్ ఒక్కటే. ఏ పాపం ఎరుగని ఆయన పాపులను మాత్రమే కాక శత్రువుల క్షేమం కొరకు ఆయనే బలిగా అర్పించుకుని లోకం విమోచించిన వాడు అయ్యాడు. కాబట్టి ఆయనే యేసుక్రీస్తు, పరిపూర్ణ కార్యం చేసిన వాడు ఒక భక్తుడు అన్నాడు. యేసుక్రీస్తు అంటే మనల్ని పాపం నుండి విముక్తులుగా చేయడానికి పునీతుడై ఏతించిన దైవ కుమారుడని ఒక అన్యుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు. ప్రార్థనలో నలిగిపోయిన శరీరాలే దేవునికి నివాస స్థలాలు అని విలియం కేరీ అన్నారు. అయితే దినదినము మనం దేవుల్లో చల్లారితే నిమిష నిమిషానికి మనం సైతానికి వశమవుతామని దేవదాసాయి గారు చెప్పారు. ప్రార్థన చేసేటప్పుడు ఆ సరైన పదాలు రాకపోయినా పర్లేదు, కానీ విశ్వాసంతో ప్రార్థిస్తున్నామా? విశ్వాసంతో అడగటం మనకు అవసరం. విశ్వసించేవాడు కలవరపడడు. దాన్ని భక్త సింగ్ గారు చెప్పారు. మరి పగిలిన పాత్రలను బాగు చేయడానికి చాలా మంది ఉండొచ్చు, కానీ పగిలిన జీవితాలను బాగు చేయవాడు దేవుడు ఒక్కడే అన్నాడు ఒక భక్తుడు. మరి ఆ దేవుని బిడ్డగా పాటించితే మన సాక్ష్యము, మంచి స్నేహితుల్ని, పరిశుద్ధతను కాపాడుకోవాలి. నోటిని, కోపాన్ని, కోరికల్ని అదుపులో ఉంచుకోవాలి. వివాహము, సువార్త పనిలో తొందరపడకూడదు. సమయాన్ని, ధనాన్ని, కీర్తిని వృధా చేసుకోకూడదు. క్షమాపణ, సహనము, ప్రేమ, విశ్వాసము కలిగి ఉండాలి. పరిశుద్ధత, ధైర్యము ఇష్టపడాలి. సోమర్తనాన్ని, అధిక ప్రసంగాన్ని వదిలించుకోవాలి. తొందరపడతనాన్ని కూడా వదిలించుకోవాలి. మరి గర్వాన్ని, పాపాన్ని, అన్యాయాన్ని అసహించుకోవాలి. దేవునికి విశ్వాసికిని అందుబాటులో ఉండాలి. మరిచిపోకుండా ప్రార్థన, వాక్యధ్యానము విశ్వాసం మరవకూడదు. సంఘానికి రాకుండా, సహవాసం లేకుండా వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటూ నేను ఆత్మీయంగా చాలా బలంగా ఉన్నానని భావించేవారు కాలుతున్న కట్ కాలుతూ ఉన్నటువంటి కట్టెను పొయ్యిలోంచి తీసి బయటకు పక్కన పడేస్తే అది చాలా మంట ఆరిపోతున్నట్టుగా మనం చల్లారిపోతాం. తినకూడదు తినే అవకాశం వచ్చినా తినని దానియేలు ప్రధానులకు ప్రధానులకు ప్రధానయ్యాడు. ఒక స్త్రీతో పాపం చేసే అవకాశం వచ్చినా చేయని యోసేపు రాజు తర్వాత అంతటి రాజు అయ్యాడు. మరలా మరి పాపపు జనాంగంతో కలిసే అవకాశం వచ్చినా కలవని రూతు మరి యేసుక్రీస్తు వంశావళిలో చోటు చేసుకుంది. కలిగిన శ్రమలకు దేవుని ప్రశ్నించే పరిస్థితి కలిగిన ప్రశ్నించిన యోబు రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడు. తప్పు చేసే అవకాశం మనకు వస్తుంది. అప్పుడు అప్పుడు తప్పు చేయకుండా నిలబడితే దేవుడు మనల్ని తప్పకుండా గొప్పవారం చేస్తాడు. మనందరినీ దేవుడు దీవెన అందుకోవాలి. ఆయుష్ పెంచుతున్నాడు మనకంటే నీతిమంతులమని కాదు, మనం సరి చేసుకుంటామని. మనుషులకు నచ్చటం ముఖ్యం కాదు, దేవునికి నచ్చటం ముఖ్యం. దేవుడంటే భయం ఉన్నవారే పాపాన్ని విసర్జిస్తారు. మనం ప్రభు కృపలో తాంచుకున్నటువంటి క్రిస్మస్ సందడిలో క్రిస్మస్ అద్భుత ఆరాధన పండుగ, మనసు మార్చుకోగల పండుగ. ఎవరు ఆరాధిస్తారు? ఆత్మ ద్వారా మనలో నివసిస్తే తిరిగి జన్మించిన ఆరాధికులం కాగలం. ఆత్మలో సత్యంతో కూడా, ఆత్మతో సత్యంతో కూడా ఆరాధించాలి. లూకా రెండు పదిహేనులో రాత్రి వేళ గొర్రెల కాపురులు అనుభవాలు కొంత వివరించుకుందాం. ఒక్కొక్క భక్తులు ఒక్కొక్క తలుపులు ఇచ్చారండి. ప్రభుదూత గాబ్రియేలుకు వర్తమానం తెచ్చారు కదా, మరి దూతలు వార్త చెప్పి తిరిగి పరం చేరిపోయాక వారు మాట్లాడిన మాటలు ఏమన్నారు తెలుసా? జరిగిన ఈ కార్యంను ప్రభు తెలియచేశాడు. అయితే బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. వాళ్ళ ఐక్యత చూడండి, మనం వెళదామని ఒకరొకరు హెచ్చరించుకున్నారు. మరి బెత్లెహేం పొలంలో ఒక్కసారిగా మహిమ ప్రకాశించింది, తొమ్మిదో వచనంలో ఉంది. ఆ తర్వాత పదమూడవ వచనంలో పరలోక సైన్య సమూహం దూతతో కలిసి స్తోత్రం చేశారు. దూతతో కలిసి ఆ సైన్యము చేశారు. భయం నుండి గొల్లలు వెలుపలికి వచ్చేశారు. చెప్పింది విన్నారు కానీ ఎదురు చెప్పలేదు, మౌనంగా విన్నారు. వారంతా కనిపించి ఆకాశంలో అదృశ్యమయ్యారు. ఒకరొకరు మరి దూతలందరూ వెళ్ళిపోయారు. ఒకరొకరు మాట్లాడుకుని జరిగి కార్యము జరిగిన కార్యం అంతా మరి విశ్వాసం ఉంచారు, విన్నారు, విశ్వాసం ఉంచారు, దేవుడే తెలియచేయించాడని నమ్ముకున్నారు. చారిత్రాత్మక సంఘటన ఇది. క్రీస్తు పుట్టుక, జీవిత విధానము, మరణము, పునరుద్ధానము అనేక అద్భుత సంఘటనల సమాహారం కదా. అయితే ఆయన జీవితము చరిత్ర గతిని మార్చింది. ఇది కథ కాదు, జరిగిన అనుభవం. ఇది అనూహ్యమైన మలుపుల కూడలి. చరిత్రకు జీవాన్ని, మహిమను, వెలుగును, ప్రేమను పంచింది. చరిత్రను ప్రభావితం చేసిన అనుభవం. చరిత్రలో మరి మరి విత్ర వర్తమానాన్ని వాళ్ళు విన్నారు. భూమిపై ఇష్టలకు భూమి మీద సమాధానం అని అర్థం చేసుకున్నారు. ఈ రకంగా వాళ్ళ అనుభవం అట్లా ఉంది. జ్ఞానులైతే ఇంట్లో ఉన్న మరియను బాలును చూసి బాలును మాత్రమే పూజించారు. ఆ రెండు సంవత్సరాల వాళ్ళ యొక్క అవివేకం వల్ల, వాళ్ళ హేరోదు దగ్గరికి వెళ్ళటం వల్ల అంత దూరం నుంచి ఆ చుక్కను కనుగొని దారి చూపితే వచ్చిన వాళ్ళు మరి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళటం చాలా తప్పు చేశారేమో. అయితే రెండు సంవత్సరాల పిల్లల్ని చంపడానికి వాళ్ళు కారకులయ్యారు కదా. సమ తర్వాత వాళ్ళకి హెచ్చరింపబడి వేరొక మార్గంలో వేరొక పద్ధతిలో వాళ్ళు లోబడి వెళ్ళిపోయారు. సమాధానం లేని స్థితి, మరి అక్కడ దుఃఖము ఏర్పడింది, సమాధానమైన వర్తమానం వచ్చింది. హెబ్రీ పదహారు ఆరులో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలు కాలేరు. ఇష్టలైన మనుషులు మనం విశ్వాసం ఉండాలి. సమాధానం గురించి చెప్పి వెతకాల్సిన చోట్లేదు. పశువుల శాలలో పశువుల తొట్టులో బాలుడు ఉంచబడ్డాడని చెప్పారు. అయితే ఇష్టలైన వారికి సమాధానం అని చెప్పారు. క్రీస్తు గురించి లేఖనాలు గమనిస్తే మరి కొలస్సీ ఒకటి పంతొమ్మిదిలో ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమాధానపరుచుకోవాలని తండ్రితో జరుగుట అభీష్టమైందని కూడా చెప్పారు. సమాధానం అందుకోవలసిన వారు క్రీస్తు జీవిత సారాంశం గ్రహించి నమ్మిన వారికే పరిమితము. అంతరంగంలో సమాధానము ప్రపంచ జ్ఞానంకు మించిన మన మరి ఆ సమ సమస్త జ్ఞానంకు మించిన సమాధానము మన హృదయంలో కావాలి. పిలుపులో పిలుపు పత్రికలో ఉంటాం కదా. రక్షణానందం మన హృదయంలో నిండాలి. మరి క్రీస్తు మరణించి లేచి పునరుత్థానం పొందిన క్రీస్తు కొరకు పశువుల తోటలో వెతకావసరం లేదు. దైవత్వం నిరూపించబడింది. దైవత్వం వెరుగుటకే హృదయం పూర్తిగా ప్రార్థించుకోవాలి మనం. ప్రభువా, నాతో మాట్లాడండి, నన్ను దర్శించండి, నాకు నాకు నీ వివేకం ఇవ్వండి అని మనం అడుక్కోవాలి. ఆయన కనపరుచుకుంటారు. దూతల ద్వారా నిరూపించుకునేవాడు మన పట్ల కూడా చేయగలడు. రెండు ఎనిమిదిలో లూకా ప్రపంచం పదే పదే ధ్యానం చేసిన అధ్యాయం అది. సంబరంతో కూడినటువంటి వర్తమానాలు దూత గొల్లకు తెలిపింది. కొందరు పాపాలతో సంబరంగా ఉంటారు, ఆస్తి అందంతో మనం హడావుడిగా పడిపోతారు. అయితే క్రీస్తు జన్మ వర్తమానము సంబరం కలిగిస్తుంది. ఇది ప్రజలందరికీ, ప్రతి వ్యక్తికి ఉంటుంది. అది సంతోషకరమైన వర్తమానం, అది సంతోషం కలిగించేది. గొల్లకు తెలిపారు, రక్షకుడు దయించినాడట అని పాడుకుంటున్నాం. అయితే వచ్చి చూడండి, రక్షకుడు పుట్టాడని మనం ఇతర రక్షకుడు యొక్క ఔన్నత్యాన్ని మనం చాటవలసి ఉన్నాం. రకరకాల కార్యక్రమాలు మాత్రమే కాదు, నిజ క్రిస్మస్ ఆనందం అనుభవించాలి. క్రీస్తు ఎందుకు వచ్చాడో ఆలోచించాలి, అన్వయించుకోవాలి. అందరికీ రక్షకుడు పదో వచనంలో ఒకటో తిమోతి నాలుగు పదిలో ఆయన మనుషులందరికీ రక్షకుడు అన్నాడు. అందరికీ రక్షకుడు. తర్వాత యోహాను నాలుగులో ఆయన లోక రక్షకుడు, ప్రతి వ్యక్తికి రక్షకుడు. మన పండుగ ఆనందం కోసం క్రీస్తు మనల్ని రక్షించడానికే వచ్చాడని నమ్మాలి. మరియతో చెప్పిన మాటలు ఎంత విలువైన. ఒకటి ఇరవై ఒకటి మత్తయిలో ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక యేసు అంటే రక్షకుడు అని పేరు పెట్టబడుతుంది. పాపులు రక్షించటాకే వచ్చాడు. పా పాపం లేదని మనం అనుకోకూడదు. ఏ రోజుకు ఆ రోజు మనం పాపం, ఏ పాపం దురభిమాన పాపంలో పడకుండా మనల్ని మనం పరీక్షించుకునే అవసరత మనకున్నది. మరి మనందరం పాపములమేనట. నిజమే, పాపంతో ఉండేవాళ్ళమే కదా. పాపంలోనే మనం తల్లి గర్భం ధరించిందని కూడా చెప్పుకున్నాం. ఆదాము పాపం మనలో సంక్రమించింది. మనకు విడుదల కావాలి, పవిత్రత కావాలి. మనమంతా పాపంలోనే ఉంటున్నామా? ఎందుకు చేశామని తర్వాత ఏడుస్తూ ఉంటాం, కానీ చేసినప్పుడు అర్థం కాదు. మరి మనం వెంటాడుతూనే ఉంటుంది. మరి తప్పిన కుమారుడు కూడా ఎంత భయంకరమైన పరిస్థితిలో వెళ్ళిపోయి మరి మనం కాన్షియస్గా లేకుండా తను భయంకర స్థితిలో వెనక్కి వచ్చినప్పుడు తన పందుల వాసన కూడా వచ్చి ఉంటుందేమో. ఆ తండ్రి వెంటనే దూరం నుంచి పరిగెత్తుకెళ్ళి బడ మీద పడి మరి ఎంత బట్టలు ఇచ్చి చెప్పులు ఇచ్చి మరి భోజనం అరేంజ్ చేసి విందు చేసి ఎంత ప్రేమ చూపించినటువంటి తండ్రి ప్రేమ ఎంత విలువైంది. అయితే మనకు అటువంటి ప్రేమ చూపించే ఆ చక్కటి ఉదాహరణ మనకి ఆ తండ్రి ప్రేమ యొక్క విలువను తెలియజేశారు. ఆ బాలుడే ఆ తండ్రిగా మనకు అండగా ఉండవలసిన వాడే ఉన్నాడు. ఈ నా కుమారుడు చనిపోయి బతికే అన్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో అదే మాట మనకు చెప్పగలడు. మరి ఎంత పాపులైన శుభవార్త మనకు రక్షకుడు జన్మించాడు. మరి మా యోహాను ఎనిమిది రెండులో ఇరవై ఒకటిలో మరి నేను వెళ్ళే స్థలం రాలేరు, నువ్వు వెతుకుతారు కానీ పాపంలో చనిపోతారు అని మీరు రాలేరు అని దేవుడు క్రీస్తు ఇక్కడ ఉన్న రోజుల్లో చెప్పాడు. ఆ స్థలం ఏంటి అని అంటే అది పరలోకం నుండి దిగి వచ్చానని చెప్పి ఎంత స్పష్టంగా నేను పరలోకం నుంచి వచ్చాను అన్నా సరే వీళ్ళకి ఎప్పుడు సంశయం వస్తూనే ఉండేది క్రీస్తు గురించి. మనం మాత్రం సంశయంతో కాక బైబిల్ యొక్క జ్ఞానాన్ని అర్థం చేసుకుని క్రీస్తు నిజ రక్షకుడు నా కోసం వచ్చాడనే స్థిరతతోనే మనం జీవించాలని గుర్తుపెట్టుకుందాం. క్రిస్మస్ పండుగను నాటక రూపంలో సంబరాలు చేస్తూ అంతా చేసుకుంటున్నారు కానీ, సేమ క్రీస్తు జరుపుకుంటారు కానీ, తర్వాత ఇది ఎలా జరిగింది అంటే అది ఎందుకు మరి ముందుగానే నలభై రోజులు ముందుగానే ఎందుకు చేస్తారు అనేది ఒక చక్కని అర్థవంతమైన సంఘటన చెప్తాను. కీర్తి శకం మూడు వందల ఆరు మూడు వందల ముప్పై ఏడు వరకు రోమా సామ్రాజ్యాన్ని చాలా మంది ఆ రోజుల్లో రాజులు మరి క్రైస్తవుల్ని హింసించే రోజుల తర్వాత మరి రోమా సామ్రాజ్యానికి కాన్స్టంటైన్ ఆయన పరిపాలించే రోజుల్లో యుద్ధానికి వెళ్తూ ఉండగా ఆకాశంలో సి అనే అక్షరం కనిపించిందట. ఇది బాగా గుర్తుపెట్టుకుందాం. సి అనే అక్షరం కనిపిస్తే అప్పటికే హెలీనా అనే తల్లి అక్కడ క్రీస్తు పుట్టుక దగ్గర కూడా చాలా బిల్డింగ్లు కట్టించిందండి. అక్కడ పెద్ద బిల్డింగ్లు దాన్ని రెనోవేట్ చేసి చేసిందంతా హెలీనా గారే. అయితే సి అనే అక్షరం గురించి ఆ తల్లి ఏం చెప్పిందంటే అది రహస్య క్రైస్తవులు రాలుగా ఉంది కాబట్టి సి అంటే సిలువ క్రాస్, సి అంటే క్రైస్ట్ అని చెప్పిందట. వెంటనే ఆ క్షణంలోనే ప్రభు ఆత్మ ప్రేరేపించగా క్రీస్తు నమ్మి అదంతా క్రైస్తవత్వాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేశాడు. అక్కడ అది ఆరంభించారు. మరి ఆ టైంలో అది కనిపించి యుద్ధంకి వెళ్ళినప్పుడు ఆ యుద్ధం అంతా డాలుల మీద అంతా సిసిసి అని రాయించాడట. అప్పుడు యుద్ధంలో గెలిచారట. అప్పటి నుంచి అది క్రైస్తవ రాజ్యంగా చేశాడు. అది ఎన్నో సంస్కరణలు చేశాడు. అది మనం విశ్వాస ప్రమాణం ఎప్పుడు బైబిల్ మనం ప్రభాత రోజున అప్పుడు చెప్పుకుంటాం, నేను నమ్ముతున్నాను, నేను ఆ అదంటే విశ్వాస ప్రమాణం అంతా యేసుని గురించి నేను నమ్మేది చక్క వివరంగా ఉంది కదా, అది కూడా ప్రవేశపెట్టింది కాన్స్టంటైనే. అంతేకాదు అక్కడ నాలుగు క్యాండిల్స్ దాన్ని వెలిగించే పద్ధతి కూడా ఆయనే ఇంప్లిమెంట్ చేశారు. మనము ప్రతి ఆదివారం కూడా మరి చివరి నవంబర్ ఆదివారం నుంచి మొదలు పెడతాం. అంటే ఫస్ట్ వీక్ దగ్గర దగ్గర ఆ నాలుగు వారాలు. అదేంటంటే మొదటి హోప్, నిరీక్షణ క్యాండిల్, అది పాపాంధకారంలో నుంచి వచ్చిన వాళ్ళకి నిరీక్షణ కోసం అడ్వెంట్ అరైవల్ అనమాట. అక్కడ నాలుగు దీపాలు మనం క్యాండిల్స్ వెలిగించడంలో. అది రెండో క్యాండిల్ ఏమో ప్రేమ, నిజమే అది ప్రభు ప్రేమామయుడు, లోకం ఎంతో ప్రేమించాడు, ఆయన తత్వం అది. మూడో క్యాండిల్ జాయ్, అది మరలా చెప్పు ఆనందించుడి, సంతోషం ఇచ్చేవాడు. సంతోషకరమైన శుభవార్త చెప్పిన అనుభవమే మనకు సంతోషం. అది ఎట్లా లభిస్తుందో మనం తెలుసుకోగలం. అది దాడి చేసే సైతాన్ని విడుదల కలిగించి దోషాల నుంచి విడుదల చేసే మన కృ కృప కలిగినటువంటి దేవుడు మనకి ఈ నిరీక్షణ ఇచ్చాడు. మరి ఆ ప్రేమ ఇచ్చాడు, సంతోషం ఇచ్చాడు. చివరిగా పీస్, శాంతి, మనకి నా శాంతి ఇస్తా అని చెప్పాడు. నాలుగో క్యాండిల్ శాంతి, సమాధానకర్త అని పేరుంది. మరి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మరి బలవంతుడైన తండ్రి, దిచ్చుటకు దేవుడు, సమాధానకర్త అని యెషయా తొమ్మిది ఆరులో చెప్పబడినటువంటి బిరుదులను బట్టి సమాధానకర్త మనకు నిజంగా నాలుగు వారాలు మనం చేసేటువంటి అర్థవంతమైనది గుర్తుపెట్టుకుందాం. Hope, joy, love, peace. Hope, joy, love, peace. అది మన క్రిస్మస్ కాలంలో ఆ అడ్వెంట్ టైంలో మనము ఆ నాలుగు వారాలు వెలిగించేటువంటి దీపం యొక్క అనుభవాలు మన గుండెల నిండా నింపుకుందాం. అయితే క్రిస్మస్ సంతోషంగా ఆరాధించుకుందాం. ఒకటి యోహానులో కూడా మరి ఎవరైనా చెప్తే మనం పూర్తిగా వినాలి. మరి క్రీస్తు మరి తగిన కాలంలో, కాలం పరిపూర్ణమైనప్పుడు మనకి క్రీస్తు బాలుడిగా జన్మించిన అనుభవం మనకు తెలుసు. మరి యోబు ఎనిమిది ఎనిమిదిలో నిన్నటి వారము తెలియని వారంగా ఇగ్నరెంట్ గా ఉన్నాం, లేకపోతే ఆధారంగా కొన్ని విషయాలు మనకు తెలుసుకోగలిగితే, ఒకటి ఏమైనా తెలుసు అనుకుంటే అతను ఏమీ తెలుసుకోలేదని అర్థం అని చెప్పి ఒకటో కొరింథీ ఎనిమిది రెండులో ఉంది. అన్ని తెలుసు అనే అతిశయం మనకు ఎప్పుడు వద్దు, ఎప్పుడు నేర్చుకున్న వారిగా ఉండాలి. మూడు ప్రముఖ విషయాలు మనం గమనిద్దాం. మరి దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఈ మూడు విషయాల్లో గ్రహించుకోగలం. యోహాను అనే శిష్యుడు మరి మరియను చేర్చుకుని శిలువ మీద అప్పగించినటువంటి శిష్యుడు, రొమ్మును ఆనుకున్న శిష్యుడు, ఆ మరి యోహాను చక్కటి విషయాలు రాశాడు. ఒకటో యోహాను మూడు పత్రికలు కూడా, ఒకటో యోహాను ఒకటి ఐదులో ప్రకటన కూడా రాసింది ఆయనే. ఆయన యేసు సత్యవంతుడు అని చెప్పాడండి. ఆయన డిక్లేర్ చేసిన క్రీస్తు గురించిన గొప్ప సత్యాలు మనం విందాం. సత్యవంతుడు, నిజమైన దేవుడు, సత్యవంతుడే ఉన్నాడు, వివేచన అనుగ్రహిస్తాడు. ఆ నిజమైన దేవుడు సత్యవంతుడే ఉండి మరి దేవుడని స్పష్టంగా తెలిపాడు. మూడో పత్రికలో మానవుని గురించి దేవుని గురించి తెలుసుకునే భవిష్యత్తు జరగనే ఉన్న వివరాలన్నీ దేవుడంటే వెలుగు అని కూడా తెలిపాడు. దివ్య తేజస్సు అంటాడు. దేవుడు అంటే వెలుగు. మనం మనం మరి తెలుగు తేజస్సును మనం సూర్యకాంతి దగ్గరుండి చూడలేం. మరి తిమోతిలో ఆరు పదహారులో మానవుడు వెలుగు, వెలుగును అస్సలు చూడలేడు, కానీ తేజోమయుడైన దేవుడు వెలుగైన వాడు మానవునిగా వచ్చాడు. ఆయన వస్తేనే ఆ ప్రత్యక్షపరుచుకున్నాడు. యోహాను ఎనిమిది ఇరవై మూడులో క్రీస్తు మీరు క్రింది వాడను, నేను పైవాడను, నేను ఈ లోకానికి సంబంధించిన వాడు కాదన్నాడు. అబ్రహాం గురించి ఏ రీతిగా చెప్తున్నావని సందేహం, అది ఎలా ఏంటి అబ్రహాం తెలుసు అంటావేంటి అని చెప్పినప్పుడు నేను అందరికంటే ముందే ఉన్నానని అది కూడా చెప్పుకున్నాడు. మరి సంఘ చరిత్ర రుజువైంది. క్రీస్తు ఆ రోజుల్లో తను ఇరవై మూడున్నర సంవత్సరాలకు ముందు వాళ్ళ తండ్రికి చెక్క పనులు చేసినటువంటి పనులన్నీ అది మ్యూజియంలో పెట్టారటండి. ఈయన రాసినటువంటి చేసినటువంటి వస్తువులన్నీ కూడా అది మనకు నిజంగా గుప్తంగానే ఉన్నాయి. అయితే యోహాను మాటల్లో ఆయన సత్యమై ఉన్నాడు. మరి ఒకటో యోహాను ఒకటి ఒకటిలో జీవవాక్యం గురించి ఆది నుండి ఏది ఉండనో, ఏది వింటుమో, ఏది చూచామో, ఏది కనుగొంటామో మేము చెప్తున్నామని సత్యమైన వాడని ఆయన మారడని చాలా స్పష్టంగా చెప్పాడు యోహాను. పద్నాలుగు ఆరులో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని కూడా అన్నాడు. మరి అది వాస్తవము. మరి మామూలుగా కాంతి తెల్లగా ఉండొచ్చు, కానీ మంచిది మళ్ళీ దాన్ని చూస్తే ప్రిజం ఏడు రంగులు దాంట్లో ఉంటాయి. అలాగే మైక్రోస్కోప్తో చూసే సూక్ష్మజీవులు మనం చూడగలం. సముద్రం నీలంగా కనబడద్దు, కానీ ఆ రకంగా క్షుణ్ణంగా చూస్తే ఇంకో విలువైన అనుభవాలు కనబడతాయి. అలాగే దేవుడు సత్యమైన వాడు, ఎంత తరిచి చూసినా ఆయన సత్యము గొప్పది. మరి సత్యమే దేవుడు, జ్ఞానమే దేవుడు. నేను చెప్పిన మాటలన్నీ కూడా సత్యమైనవి. యోహాను పదిహేడు పదిహేడులో వాక్యము సత్యము, ఆయన మాట సత్యము, ఆయన నీతిమంతుడు, ఆయన మరి కళంకం లేనివాడు. కొందరు జ్ఞానులు వచ్చారు, గిఫ్ట్ తెచ్చారు, ఈ అందరు రాజుగా చూశారు పుట్టుక. మరి ఆయన బోళం అసలు ఎవరు ఇవ్వరండి. బోళం ఎందుకు ఇచ్చారంటే అది క్రీస్తు యొక్క మరణ అనుభవాల్ని అది మరి జ్ఞాపకం చేయడానికని మనం గ్రహించుకోవాలి. వాళ్ళ జ్ఞానులు కాబట్టి వాళ్ళు ఆ రకంగా ఇచ్చారని చెప్తారు. ఒక చక్కటి వాక్యం లూకా ఒకటి డెబ్బై తొమ్మిదిలో చీకట్లో ఉన్న వారికి వెలిగించడానికి ఆయన వచ్చాడు, అరుణోదయము కలిగించడానికి మనకు వచ్చాడు. ఆదాము ఒకటిలో ఆదాము హవ్వలు మరి వారు ఆ స్థితిలో నుంచి తప్పు చేసి త్రోసివేయబడ్డారు. తర్వాత నోవాహుని హానోకు ప్రవక్తలు హెబ్రీ పదకొండులో ఎంతమంది అండి మనకున్నారు భక్తులు అక్కడ. వాళ్ళందరినీ కూడా దేవుడు ఉపయోగించుకుంటా ప్రయత్నించారు. కానీ వాళ్ళందరూ కూడా సరే వారు అంతగా చూపలేకపోయారు, విఫలమయ్యారు. క్రీస్తుని కోరుకున్నటువంటి తిరిగి పునరుద్ధరించే పునరుద్ధరించే విశ్వాసం మరి వాళ్ళకి అర్థం కాల. మరి ప్రవక్తల ద్వారా పితరుల ద్వారా మాట్లాడి కుమారుని ద్వారా మనతో మాట్లాడని హెబ్రీలో చెప్పాడు. అక్కడ హెబ్రీ ఒకటి ఒకటిలో కూడా నానా సమయంలందు ప్రవక్తల ద్వారా పితరుల ద్వారా మాట్లాడినట్లు కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. ఆ కుమారుని మాత్రమే అందరు చూసి చెప్పడానికి ప్రయత్నించారు. కానీ తాకి మనుషులతో కలిసి ఒక చీమ ఒక చీమతో మాట్లాడాలంటే చీమ అవ్వాలండి, లేకపోతే ఆ భాష అర్థం కాదు. అలాగే ఒక మనిషి మనిషి అయితే దేవుడు అప్పుడు మనిషి యొక్క ఆ అనుభవాలన్నీ తను అనుభవిస్తాడు కాబట్టి తాకి చూసి కాళ్ళు కడిగి వాళ్ళకి ఆహారం పెట్టి విరిచి అన్ని చేశాడు కాబట్టి మరి తృప్తికరంగా ఆయన మన మన రక్షణకు కారకుడయ్యాడు. అందుకనే పుట్టాడు ఆయన. ఎగ్జాక్ట్ గా మనకి ఆయన తత్వం యొక్క మూర్తిమత్వమై ఉండి సమస్తం నిర్వహించడానికి శ్రేష్ఠే. మళ్ళా కుడిపార్శ్వంలో కూర్చునే ధన్యత ఆయన పొందింది. క్రీస్తు గుణాన్ని మరి మనం తండ్రిగా చూపించాడు మనకి. మరి యెహోవా ఈరే అని అబ్రహాము చూపించాడు, రాఫా అని, షాలోమ్ అని, ఎబెనేజర్ అని, ఇవన్నీ కూడా చూపించినప్పటికీ మరి నిజంగానే తండ్రి స్థానం ఆయన పొందాడు. తండ్రికి మనం మనం ప్రార్థన నేర్పమంటే చక్కటి ప్రార్థన, పరలోకమైన మా తండ్రి అని చక్కగా నేర్పించారు మనకు. అందుకని తండ్రిని పరిచయం చేస్తూ నన్ను చూస్తే ఆ తండ్రిని చూసినట్టే అన్నారు. త్రిత్వంలో మూడు ఏకమే. మూడింటి అనుభవాలను కూడా మనం అర్థం చేసుకోవాలి. అందరికి అందుబాటులో ఉండి అపవాది క్రియలు లయం చేయాలి. మనం చేయడానికి మన సైతాన్ని మరి లయం చేయడానికి ప్రభు శక్తిని అడగాలి. మన మన పక్షంగా ఆయన పోరాడి మనకు విజయం ఇచ్చే దేవుడు. సైతాన్ క్రియలు మరి మరి నిరుత్సాహంగా ఉన్నప్పుడు, కన్నీటిమయమైనప్పుడు, పాపంతో మునిగిపోయినప్పుడు ఆయన లయపరిచే దేవుడని మనం ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు శత్రువు నుంచి విమోచించి రక్షణ ఇస్తాడు. మరణ భయం నుంచి మనం తప్పిస్తాడు. మరి అప్పుడు భయాన్ని మనకుంటాయి, మరణ భయం కూడా ఉంటది. మరి చీకట్లో వెలిగించే దేవుడు అరుణోదయం ఇస్తాడు. వేదన మబ్బు తీసి తొలగించేవాడుగా ఉన్నాడు ఆయన. మరి యెషయా కూడా చక్కటి మాట, వేదన పొందిన దేశం మీద మబ్బు విడగొట్టకు క్రీస్తు వచ్చారు. ఎందుకు క్రీస్తు వచ్చారంటే మబ్బుగా ఉండి కలతగా ఉండే ప్రపంచాన్ని వెలుగుమయం చేయడానికి వచ్చారు. మరి వెలుగుగా వచ్చాడు. మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి, వెలుగు మార్గంలో నడవటానికి ఇష్టపడాలి. సమస్త రోగాల్ని మరి అక్కడ ఇశ్రాయేలీలు సముద్రం దాటే టైంలో మోషే సొంతంగా అనేశాడు, ఊరక నుంచండి అని చెప్పి. కానీ ప్రభు ఏమన్నారంటే మీరు పద్నాలుగు పదిహేనులో నిర్గమకాండంలో సాగిపోండి అని చెప్పాడు. సాగిపోమన్నారు. మన జీవితంలో ఎక్కడెక్కడ ఆగిపోకూడదండి, సాగిపోవాలి. సముద్రంపై చేపట్టి తూర్పు గాలి చేసి సముద్రం మధ్య ఆరు నెలలు నడిచిపోయేటట్టుగా ఆయన సాగిపోమని చెప్పాడు. ఆ నీళ్లు గోడల వల్ల నిలిచిపోయే సముద్రపు ఆ సముద్రంలోనే ఫల రథాలన్నీ కూడా దాంట్లోకి వచ్చి సర్వ సేనాన్ని వాళ్ళు పూర్తిగా అణిచివేసి శత్రు బలం నుంచి వారిని పూర్తిగా వారి అంత సైన్యం అంతా కూడా మునిగిపోయేటట్టు చేసి వీళ్ళు ఆరు నెలలు నడిచేటువంటి గొప్ప ధన్యత ఇచ్చి అద్భుతం చేశారు. ఇప్పటికి కూడానండి అక్కడ ఆ రథాలన్నీ కూడా కనబడుతున్నాయండి. చరిత్ర ఆధారంగా ఆ స్థలాలన్నీ కూడా చూపిస్తున్నారు ఈ మధ్య టీవీలో. అయితే మరి ఎన్ని రకాల బైబిల్ సత్యాలను చూస్తున్నాం మనం. ప్రభు యొక్క ఎంత గొప్ప సత్య దేవుడండి, మార్గమైన దేవుడు, నిత్యత నడిపించే దేవుడు. అది చూసిన వాళ్ళు ఎంతో మంది సాక్ష్యం చెప్పేవాళ్ళుగా ఉన్నారు. దేవుని కుమారుడు అంతమంది భయంకరమైన త్రాగుబోతులు, వ్యభిచారులు, హంతకులను ప్రభు మార్చాడు. ఎంత గొప్ప పాస్టర్స్ అయ్యి సాక్ష్యం.
సాక్ష్యమిస్తున్న అనుభవాలే చాలు క్రీస్తు సజీవుడని మన హృదయంలో ఆహ్వానించుదాం. విశిష్టత కలిగిన దేవుని యొక్క మరి పుట్టుకను ఎంతో గొప్పగా బంధకాల నుంచి విడిపించి స్వేచ్ఛనిచ్చి ఆనందంగాను మరి ఉత్సాహంగాను ఉద్యమంతో ఆరాధించుకునే క్రిస్మస్ ఆనందం మన హృదయం నిండా నిండాలి. మనల్ని ఇవన్నీ చెప్పిన విధానంలో ప్రభు యొక్క ఔన్నత్యము ఎంత శక్తిమంతుడో, ఎటువంటి అనుభవాలు చేశాడో పుట్టుక మొదలుకొని ఆయన జీవితం అంతా ఒక్కసారి గ్లింప్సెస్ గా నేను చెప్పడం జరిగింది. అది పదే పదే బైబిల్లో ఉండే ఆ జీవితాన్ని జీవితాన్ని మనం తలపోసుకుంటూ మరి దానిలో ఉండే మరి పరమార్థాన్ని మనం పూర్తిగా గుండెల నిండా నింపుకుని, గతంలో క్రిస్మస్ ఆరాధన వేరు, ఇప్పుడు అర్థవంతమైన క్రిస్మస్ ఆరాధన చేస్తూ ప్రభువుకి ఇష్టలంగా జీవిస్తూ మరి ఆయన సమాధానంతో జీవిస్తూ మరి ఇతరులకు సమాధానము కలిగించేవారుగా, మరి ఇతరులకు మరి ఎవరైతే బుద్ధిమంతులైతే ఆకాశ నక్షత్రంలో మరి జ్యోతులు పోలుంటారని చెప్తూ మరి వారు అటువంటి అనుభవంలో మనం బుద్ధిమంతులంగా ఉంటూ జ్యోతులాగా ప్రకాశిస్తూ దేవుని కొరకు జీవిద్దాం. అట్టి కృప మనందరి క్రిస్మస్ కాలంలో సిద్ధపాటుతో అనుగ్రహిస్తూ మనం నేను నాలుగు క్యాండిల్స్ లో ఉండే పరమార్థం కూడా మన గుండెల్లో పెట్టుకుందాము. కొద్ది రోజుల్లో మనం క్రిస్మస్ మనం పండుగను ఆచరించే ముందు అడ్వెంట్ లో నాలుగు క్యాండిల్స్ లో ఉండే పరమార్థాన్ని మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది నిరీక్షణ. మనకి ప్రభు మన నిత్యత్వం తీసుకెళ్తాడనే నిరీక్షణతో మరి క్రీస్తు మన కొరకు అద్భుతమైన రీతిగా వచ్చి మరి విలువైన వ్యక్తుల ద్వారా విలువైన పాఠాలు నేర్పడని మనం నిరీక్షణతో దాన్ని ధ్యానిద్దాం. అంతేకాదు, రెండవదిగా క్రీస్తు లోకాన్ని ఎంతో ప్రేమించిన అనుభవంతో మనల్ని ప్రేమించి మన త్యాగం చేసి మన దగ్గరికి వచ్చి మన దీనుడై జీవించిన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి ప్రేమ కలిగి మనం ఇతరులను ప్రేమిస్తూ ముందుకు సాగిపోవడానికి ప్రేమను రెండో క్యాండిల్. మూడో క్యాండిల్గా ప్రభు ఇచ్చినటువంటి సంతోషము, సంతోషకరమైన శుభవర్తమానం మనకు తెలియజేశాడని చెప్పినట్టు మనకి మరి ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము ఎంత అందమైన మంచి మాటలతో దూత అందరికీ చెప్పి భయపడద్దని చెప్పిన మాట అవన్నీ గుర్తు చేసుకుంటూ మన నిజమైన ఆనంద ఆనంద భరితులమై సంతోషంతో మరి వాళ్ళు అత్యానంద భరితులయ్యారు. అత్యానందం భరితులయ్యి వారు చక్కటి మరి అందరికీ సాక్ష్యం చెప్పారు. వారు తోచిన రీతిగా వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ వీరు చెప్పిన పిల్లలు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ఆశ్చర్యపడ్డారు. అదే రీతిగా సంతోషకరమైన వార్తని అది కూడా జాయ్ మనం ఉంచుకుందాం. హోప్, లవ్, జాయ్. చివరిగా నేను శాంతిని మీకు ఇస్తా అన్నట్టుగా మరి ఇష్టలైన మనుషులకు సమాధానం అన్నారు. నా సమాధానం ఇస్తా అన్నారు. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో సమాధానం, మనతో మనకు సమాధానం, ఇతరులతో సమాధానం, మన సంఘాల్లో సమాధానం, మన సమాజంలో సమాధానం. ఈ నాలుగు వర్చ్యూస్ మన జీవితంలో పాటిద్దాం. మంచి క్రిస్మస్ ఆరాధనకు సిద్ధపడదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.